నారాయణరావు పూజారి గారు అవనితో నీతో కొన్ని విషయాలు చెప్పుకోవాలమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు. అక్షయ మా ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి కొన్ని వింతలు విడ్డూరాలు జరుగుతూ వస్తున్నాయి. మొదటిసారి నూనె లేకుండా దీపాలు వెలిగాయి. అప్పుడు అనుకున్నాం ఆ పాదం ఏదో మహిమ కలిగిన పాదమని అనుకున్నాము అని నారాయణరావు పూజారి గారు అవనితో చెప్తూ ఉంటారు. నారాయణరావు గారు, అక్షయ ఫోటో పేపర్లో వేపిద్దాం. అక్షయ ఏ విధంగా మీ దగ్గరకు చేరుకుందో అంత వివరంగా పేపర్లో రాపిద్దాం. ఖచ్చితంగా అక్షయ తల్లిదండ్రుల గురించి తెలుస్తుంది. అక్షయ మీకు ఎప్పుడు దొరికింది, ఏ వారం దొరికింది, అక్షయ ఏ మాసంలో దొరికింది, ఏ తేదీన దొరికింది అన్న వివరాలన్నీ కూడా నాకు చెప్పాలి అని అవని అంటుంది. చెప్తానమ్మా, అక్షయ నాకు ఎప్పుడు దొరికిందంటే అని పూజారి గారు అంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.